ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నిజమైన అబద్ధం అనే కథ గురించి తెలుసుకుందాం. ఒక గ్రామంలో రామయ్య, భీమయ్య అనే ఇద్దరు ఆసామిలు ఇరుగు పొరుగున ఉండేవాళ్ళు. తనకన్నా భీమయ్యకు ఎక్కువ ఆస్తిపాస్తులు ఉండడం వల్ల రామయ్యకు కన్ను కుట్టింది. భీమయ్యను ఎలాగైనా గ్రామం నుంచి పంపించివేయడానికి రామయ్య ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకనాటి అర్ధరాత్రి రామయ్య తన ఇంట్లో ఉన్న కొన్ని సామాన్లు దాచేసి ఒకటి రెండు వస్తువులను భీమయ్య పెరట్లో పడేశాడు. తెల్లవారుతూనే రామయ్య తన ఇంటిని దొంగలు దోచేశారని మొత్తుకుంటూ శివతాండవం చేశాడు. రామయ్య పోయాయన్న వస్తువులలో రెండు భీమయ్య పెరట్లో దొరికాయి. నా ఇంట్లో భీమయ్యే దొంగతనం చేశాడు, ఇంకేముంది అని రామయ్య ఊళ్ళో వాళ్ళందరి దగ్గర మొత్తుకున్నాడు. భీమయ్య పెరట్లో వస్తువులు దొరకడం చేత ఊళ్ళో వాళ్ళు రామయ్య మాటలు నమ్మారు. నాకేమీ తెలీదు అని భీమయ్య ఎంత మొరపెట్టినా అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు. గ్రామాధికారులు రామయ్యను భీమయ్యను పిలిపించారు. నేనే పాపము ఎరుగను, నా మాట నమ్మండి అని భీమయ్య అన్నాడు. అయితే రామయ్య వస్తువులు నీ పెరట్లోకి ఎలా వచ్చాయి అని గ్రామాధికారులు భీమయ్యను అడిగారు. అది దేవుడికే తెలియాలి, నేను మాత్రం నిరపరాధిని అని అన్నాడు భీమయ్య. గ్రామాధికారులు రామయ్య ఇంట పోయాయన వస్తువుల జాబితా తీసుకుని మేము విచారిస్తాం, ఇక మీరిద్దరూ వెళ్ళండి అని రామయ్యను భీమయ్యను పంపేశారు. ఇది జరిగిన రోజు సాయంకాలమే రామయ్య అవసరమైన పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ రాత్రి రామయ్య భార్య ఒక్కటే ఇంట్లో ఉన్న సమయంలో దొంగలు పడి రామయ్య దాచినది దాయనది కూడా చాలా మటుకు దోచుకెళ్లారు. తెల్లవారి రామయ్య భార్య తమ ఇంట దొంగలు పడ్డారని మొత్తుకున్నది. ఈ విషయం ఊరంతా తెలిసింది. గ్రామాధికారులు ఈ సంగతి విని రామయ్య ఇంటికి వెళ్ళి రామయ్య భార్యను అడిగి పోయిన వస్తువుల జాబితా రాసుకున్నారు. భీమయ్య దొంగిలించాడన్న వస్తువుల జాబితాతో రామయ్య భార్య చెప్పిన వస్తువుల జాబితాను పోల్చి చూస్తే మొదటి జాబితాలో ఉన్న వస్తువులన్నీ రెండవ జాబితాలోనూ ఉన్నాయి. గ్రామాధికారులు నిజం గ్రహించి రామయ్య తిరిగి రాగానే తన వద్దకు పంపమని రామయ్య భార్యతో చెప్పి వెళ్ళిపోయారు. పొరుగురు నుంచి తిరిగి వస్తూనే రామయ్య జరిగినది తెలుసుకొని తాను భీమయ్యకు అంటగట్టిన దొంగతనం నిజంగానే జరిగినందుకు లబోదిబోమన్నాడు. గ్రామాధికారులు రామయ్యతో, మొన్న నీ ఇంట దొంగతనం జరిగిందని చెప్పి పోయిన వస్తువుల జాబితా ఇచ్చావు. నిన్న రాత్రి మళ్లీ దొంగతనం జరిగిందని చెప్పి నీ భార్య పోయిన వస్తువుల జాబితా ఇచ్చింది. ఇవిగో రెండు జాబితాలు. మొన్న పోయిన వస్తువులన్నీ నిన్న మళ్ళీ ఎలా పోయాయి? నువ్వు భీమయ్య మీద లేని దొంగతనం ఆరోపించడానికి కుట్ర చేసినట్లు స్పష్టమవుతున్నది. అందుచేత నువ్వు భీమయ్యకు క్షమాపణ చెప్పుకొని నష్టపరిహారం చెల్లించుకొని గ్రామం వదిలి వెళ్ళిపో అన్నారు.
భీమయ్యకు చేయించాలనుకున్నది రామయ్యకే జరిగింది. అతను సొమ్ము పరువు పోగొట్టుకుని గ్రామం వదిలి వెళ్ళిపోయాడు. ఇదండి నిజమైన అబద్ధం అనే కథ. సర్వేజన సుఖినో భవంతు.